వృశ్చిక రాశి జాతకులకి డిసెంబర్ నెల మాస ఫలితాల భాగంగా చతుర్గ్రహ కూటమి ధనుసు రాశిలో సంభవిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు, రవి భగవానుడు, బుధుడు, శుక్రుడు అంతా కూడా కలిగితోటి ధనుసు రాశిలో సంభవించడం వల్ల ఈ యొక్క ప్రధానంగా వృశ్చిక రాశి జాతకులకి ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి గోచార చక్రవశాత్తు విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఇక్కడ బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం, శని భగవానుడు అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా మీనరాశిలో సంచారం చేయడం, రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం, కేతు అంతా కూడా ఇక్కడ చూసుకుంటే సింహరాశిలో సంచారం చేయడం, గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది. ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే స్వల్పంగా మిశ్రమైన ఫలితాలంతా కూడా ఈ యొక్క అమావాస్య దాకా అంతా కూడా మిశ్రమైన ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైతే కనుక అమావాస్య దాటిన తర్వాత నుంచి మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఈ యొక్క డిసెంబర్ పద్దెనిమిది తర్వాత నుంచి కానీ ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత ఈ యొక్క తేదీల్లో అంతా కూడా రాజయోగం సిద్ధించడానికి సూర్యుడి మార్పు తర్వాత మీకంతా కూడా యోగకరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే రవి భగవానుడి ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు ఆచరించాలి. ప్రధానంగా శుక్రుడికి, బృహస్పతికి మరియు శని భగవానుడికి అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు ఈ యొక్క అంగారకుడు ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వాళ్ళకి అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయాయ స్మరణమాత్రేణ సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేయించండి. ప్రధానంగా దత్తాత్రేయ చరిత్రనంతా కూడా ప్రతినిత్యం కూడా పారాయణం చేయండి. అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. గురువారం అష్టమి తిథి రోజున మీరంతా కూడా విశేషంగా దత్తాత్రేయ చరిత్రనంతా కూడా పారాయణం చేయడం, అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, దత్తాత్రేయ స్వామివారి దేవాలయంలో విశేషంగా మీరంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించడం వాళ్ళకి అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా మీరంతా కూడా దగ్గరలో ఉంటే దత్తాత్రేయ స్వామివారి దేవాలయంలో అంతా కూడా అభిషేకాలు చేయించండి. ఈ యొక్క కూష్మాండ దీపం కానీ, ఆవునైతో దీపారాధన కానీ, రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంగణం దగ్గర, ఔదంబర వృక్షం దగ్గర అంతా కూడా మీరంతా కూడా దీపారాధన చేయడం, ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయాలి. శనగలు, బొబ్బర్లు, ఉలవలంతా కూడా నానబెట్టినవి తరచుగా గోమాతకు సమర్పిస్తుండడం, పచ్చిక తెలగవిండి గ్రాసాన్ని సమర్పించడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. ప్రతినిత్యం కూడా నెలకి ఐదు సార్లు మీరంతా గోమాత పూజ అంతా కూడా చేసుకోవడం వల్ల జగన్మాత ప్రీతికరంగా పంచగావ స్వరూపంగా మహాలక్ష్మి స్వరూపంగా నా గోమాత అంతా కూడా మీకు అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. సకల దేవతా స్వరూపంగా గోమాతను పూజ చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది, వ్యాపారంలో లాభాలు సిద్ధిస్తాయి, వంశాభివృద్ధి కలుగుతుంది, వివాహాది శుభకార్యాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంతా కూడా పరిపూర్ణంగా లభించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా చతుర్గ్రహ కూటమి సంభవిస్తున్నది. మీకంతా కూడా సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరిగింది. ప్రధానంగా చూసుకుంటే జపహోమాది కార్యక్రమాల్లో భాగంగా జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది.
జపహోమాది కార్యక్రమాల్లో భాగంగా ప్రధానంగా రాజశ్యామల మూలమంత్ర జపాలు అంతా కూడా ఆచరించడం వల్ల విశేషమైన రాజ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయ స్వామివారి చరిత్రనంతా కూడా ఈ మాసంలో మార్గశిర మాసంలో విశేషంగా పారాయణం చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అనగా వ్రతం అనేది సంభవిస్తుంది. అనగా వ్రతం రోజున ప్రధానంగా అనఘాష్టమి వ్రతాన్ని అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో అదృష్టయోగం సిద్ధించడానికి, వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయ స్వామి వారి మూలమంత్ర హోమాది కార్యక్రమాలు ఆచరించండి, అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. శనగలంతా కూడా దానం చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా బీదవాళ్లకి అన్నదానం చేయడం, దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా అన్నదానం చేయడం, గోమాత పూజను ఆచరించడం వల్ల అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క దత్తాత్రేయ స్వామివారి జన్మ చరిత్రనంతా కూడా పారాయణ చేయండి. అత్రి మహాముని అనసూయదేవి యొక్క చరిత్రనంతా కూడా పారాయణం చేయండి. మీకంతా కూడా దత్తాత్రేయ స్వామివారి త్రిముద్రాత్ముడు ప్రధానంగా బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా అవతారం ఏ రకంగా ఎత్తారు, అవతార చరిత్ర అంతా కూడా మీకంతా కూడా పారాయణం చేయించండి. తద్వారా మీకంతా కూడా అదృష్ట యోగం సిద్ధించడానికి దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేయించడం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. జయ గురు దత్తా శ్రీ గురు దత్తా జయ గురు దత్తా శ్రీ గురు దత్తా అని నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. మాసాంతంలో విశేషమైన శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః.